ఇప్పుడు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే Spine Injections, ఈ స్టిరాయిడ్ Injections, వీటి మీద ఉన్న అపోహలు, మిత్స్, వాటి గురించి మాట్లాడబోతున్నాం. మనకి ఈ Disc Sciatica సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే ట్రీట్మెంట్ ఆస్పెక్ట్స్ చూస్తే ఫస్ట్ మనం మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈ కన్జర్వేటివ్ మెడికల్ ట్రీట్మెంట్ తోటి ఏ మాత్రం కూడా ఉపయోగం లేనప్పుడు ఏంటంటే బిఫోర్ Surgery మనకి ఈ ఎపిడ్యూరల్ Injections ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మనం కొద్దిగా లోకల్ అనస్థెటిక్ మత్తుకు సంబంధించి ప్లస్ కొంచెం స్టెరాయిడ్ ప్లస్ అదే కాకుండా అప్పుడప్పుడు ఏంటంటే అతుకులు ఏమైనా ఉంటే హైలోరోనిడేస్ అనే ఒక ఎంజైమ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కామన్గా అడిగే ప్రశ్న ఏంటంటే స్టెరాయిడ్స్ వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. సో వాస్తవంగా చెప్పాలంటే స్టెరాయిడ్స్ అనేది అన్ని విభాగాల్లో Medicine కి సంబంధించిన ఆల్ ఫ్రెటర్నిటీస్లో స్టెరాయిడ్ అనేది వాడడం జరుగుతుంది. మెయిన్గా రుమటాలజికల్ కండిషన్స్ కావచ్చు, ఆప్థాల్మిక్ కండిషన్స్ కావచ్చు, కార్డియాలజీ కావచ్చు, నెఫ్రాలజీ కావచ్చు, అందరూ వాడతారు. బట్ ఇక్కడ ఈ ఎపిడ్యూరల్లో వాడేది hardly 40 milligrams, that is one single shot. ఆ 40 మిలీగ్రామ్స్ తోటి మనం పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ అనేది చూడడం జరగదు. Only few fluctuations in the blood sugars కొద్దిగా 1 or 2 days ఉండడం జరుగుతుంది, అంతకు మించి ఏమీ ఉండదు. సో ఈ ఎపిడ్యూరల్ స్టెరాయిడ్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఎప్పుడైతే మనకి ఈ Disc Sciatica సమస్య మన ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూడొచ్చు ద కారణాలు. సో ఈ డిస్క్ ఎప్పుడైతే పగిలి బయటకు వచ్చి నరాన్ని ప్రెస్ చేస్తుందో అక్కడ చాలా వరకు ఒక ఇన్ఫ్లమేషన్ అంటే పుండు మాదిరిగా ఉంటుంది అనమాట. మనం అదే ప్రాంతంలో ఈ నిడిల్ని టార్గెట్ చేసి అండర్ ఫ్లోరోస్కోపీ, ఏదో బ్లైండ్ ప్రొసీజర్ కాదు, మనం ఫ్లోరోస్కోపీ అంటే ఒక ఎక్స్రే మిషన్లో చూస్తూ అక్కడనే నిడిల్ పెట్టి Medicine ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ వాపు తగ్గడం వల్ల పేషెంట్కి పెయిన్ అనేది తగ్గుముఖం పట్టచ్చు. సో ఇది ఎన్నాళ్ళు ఉండొచ్చు ఈ పెయిన్ రిలీఫ్ అనేది? Most probably 6 months to 1 year ఉండొచ్చు. సో నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే how many times you can take? శాస్త్రీయంగా చెప్పాలంటే there are no guidelines for this, ఎన్నిసార్లు చేయాలని. కానీ సాధారణంగా most of the spine surgeons ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే సంవత్సరానికి 3 సార్లు మనం ఎపిడ్యూరల్ Injections చేసుకోవచ్చు. వాటి వల్ల if proper పద్ధతిలో చేస్తే వాటి వల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండయి. But if is technically good you can take an epidural if your surgeon or your pain physician is very good in giving. So ఎవరు ఇవ్వచ్చు? జనరల్గా ఏంటంటే ఆర్థోపెడిక్ Spine సర్జన్స్ కావచ్చు, న్యూరో సర్జన్స్ కావచ్చు, ఇప్పుడు so called the pain physicians ఈ ఎపిడ్యూరల్ Injections ఎన్ని పద్ధతులు ఉన్నాయి దీనిలో, ఏ విధంగా ఇవ్వచ్చు? ఒకటి ఏంటంటే ఇంటర్లామినార్ ఎపిడ్యూరల్ అంటారు, వెనక భాగం నుండి ఇస్తాం అనమాట. సో ఎప్పుడైతే మల్టిపుల్ లెవెల్ డిస్క్ ఇన్వాల్వ్ అవుతుందో అప్పుడు మనం ఇంటర్లామినార్ ఎపిడ్యూరల్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే సింగిల్ డిస్క్ ఇన్వాల్వ్ అవుతుంది మనకి అప్పుడు ఏంటంటే మనం ఈ ఫొరామిన్ ద్వారా వెళ్ళేసి మనం ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో అల్టిమేట్గా ఏంటంటే మనకి మెడిసిన్స్ పెద్దగా ఎఫెక్ట్ లేనప్పుడు epidural is the best. Sometimes epidural వల్ల కూడా కానప్పుడు ఏంటంటే ఎప్పుడైతే మనకి స్పర్శ, కదలికలు, మలమూత్ర విసర్జన ఇవన్నీ కూడా ఏమైనా ఎఫెక్ట్ అయితే మాత్రం 100% that's a indication for surgery. So this is all about epidural. Thank you.